అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయస్తో బయటకు వెళ్ళే సినిమాలు, షికార్లని జాలీగా గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు మీరు డబ్బును ఈరోజు చాలా మరి ఈరోజు ఆదా చేయాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం చాలా డబ్బు మీద ఖర్చు అవుతుంది. ఇక విద్యార్థులు ఫలితాలపై నిరాశగా ఉంటారు. మహిళలకు మానసిక ఆందోళన ఉంటుంది. శివ పంచాక్షరి పఠించటం వలన మరి వీరికి మహిళలకు, విద్యార్థులకు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది. ఈరోజు సభ్యత్వాన్ని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకోసం ఖర్చులతో నిండి ఉంటుంది. మీరు మీకోసం కొత్త ఇల్లు లేదా వాహనం మొదలైన వాటిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా కొత్త పనిపై ఆసక్తి మీకు పెరుగుతుంది. విదేశాల నుండి వ్యాపారం చేయడం గురించి ఆలోచిస్తారు. మీరు మీ పిల్లలు మీకు అంచనాలకు అనుగుణంగా ఉంటారు. ఖర్చులతో పాటు మీ ఆదాయ వనరులపై శ్రద్ధ పెట్టాలి. ఈ రోజు కోసము సమస్యలతో మీకు నిండి ఉన్నటువంటి విషయాల్లో మీరు ఎక్కువగా విచారించాల్సిన అవసరం లేదు. తొందరగానే సమస్యల నుండి మీరు బయటపడతారు. విద్యార్థులకు పోటీలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. ఎక్కడి నుండైనా సరే రుణాలు మొదలైన వాటికి దరఖాస్తు చేయవద్దు. మీరు లాభాల పథకాలపై శ్రద్ధ వహించాలి. వ్యాపారంలో ఏదైనా సాంకేతిక సమస్య కారణంగా మీరు కలత చెందుతారు. మీరు మీ ఆరోగ్యానికి పూర్తి శ్రద్ధ వహించాలి. మీరు కొత్త ఉద్యోగం పొందవచ్చును. జీవిత భాగస్వామితోటి పోరాటం జరుగుతూ ఉంటే సంభాషణ ద్వారా దాన్ని తొలగించడానికి ప్రయత్నించాలి. మరియు ఇద్దరి మధ్య ప్రేమ పెంచుకోవాలి. లేకపోతే మాత్రం గొడవ పెద్దదిగా అవుతుంది. దాని కొరకు మీరు బలమురి కుడివైపు తిరిగి ఉన్న మూలిక, ఎడమురి ఎడమవైపు తిరిగి ఉన్న మూలిక, ఈ రెండు మూలికలను గట్టిగా కలిపి దారంతో కట్టేసి చక్కగా వినాయకుని ఫోటో ముందు ఉంచి పూజించడం వలన మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అయిపోతాయి. ప్రేమ పెరిగిపోతుంది. సామాజిక రంగాల్లో పనిచేసే వ్యక్తులు మంచి ప్రయోజనాలను పొందుతారు. మీ పనిలో ఏదైనా ఎక్కువసేపు వేలాడుతూ ఉంటే అది పూర్తి చేయవచ్చు. మీరు హార్డ్ వర్క్ ప్రకారము మరి ఈరోజు మరి పనులు చేస్తారు. ప్రయోజనం కూడా పొందుతారు. మీరు మీ కుటుంబ బాధ్యతలపై పూర్తి శ్రద్ధ చూపుతారు. మీరు దేని గురించైనా సరే తప్పు చేసినట్లయితే మీరు దానికోసం క్షమాపణ చెప్పవలసి ఉంటుంది. మీ యజమాని మిమ్మల్ని పూర్తిగా విశ్వసిస్తారు. ఈరోజు మీరు ప్రసంగ ప్రవర్తన ద్వారా మంచి మెరుగైనటువంటి ప్రవర్తన ద్వారా పేరు పొందగలుగుతారు. మీ పని గురించి జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం చేసే వ్యక్తులు కొన్ని కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆలోచించటానికి మరియు అర్థం చేసుకోవడానికి మీరు ఈరోజు మరి శక్తి సామర్థ్యాలను ప్రవర్తించాలి, తెలివిగా ప్రవర్తించాలి. పిల్లలు అధ్యయనాల మీద సంబంధించి ఈరోజు ఎక్కువగా కృషి చేయాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య 69, లక్కీ కలర్ లేత గోధుమ రంగు. ఆ తర్వాత పరిహారంలో చూసినట్లయితే కనుక ఈ రోజు మీకు చక్కగా పరిహారం కొరకు దాన ధర్మాలు చేయటం అనేది ఉత్తమం. వస్తువులను దానం చేయండి. మీకు ఉపయోగకరమైనటువంటి వస్తువులను దానం చేయడం వల్ల మీకు ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది. ఆ తర్వాత మీరు కనుక చూసినట్లయితే అమ్మవారికి పూజలు సమర్పించండి, కుంకుమార్చన చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.